9 మంది చనిపోయారు కాబట్టి కొంత చాలామందికి గాయాలైంది కాబట్టి ఎవరైతే మృతుల కుటుంబాలు ఖచ్చితంగా ప్రభుత్వమే ఆదుకోవాలి. అలాగే చనిపోయిన వారందరికీ కూడా శాంతి చేకూరాలని చెప్పేసి అని ఈ శాంతి ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక గుడికి వెళ్ళినా సరే, ఒక బడికి వెళ్ళినా సరే ప్రాణాలతో తిరిగి వస్తామనే ఆశ వదులుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దీనికి ఉదాహరణ నిన్న శ్రీకాకుళం జిల్లాలో కాశీబుగ్గలో జరిగినటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏకాదశి నాడు నిన్న జరిగినటువంటి తొక్కిసలాటలో 9 మంది చనిపోయారంటే నిజంగా ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఈరోజు మనం అంతా కూడా మనం గమనిస్తున్నాం. ఇటీవలే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి తొక్కిసలాట, అలాగే నిన్న జరిగినటువంటి కాశీబుగ్గలో కానీ, అలాగే ఇటీవలే వరాహ నరసింహస్వామి మన సింహాచలంలో జరిగినటువంటి తొక్కిసలాటలో ఎంతమంది చనిపోయారో మనం అంతా కూడా చూస్తున్నాం. అంటే ఈ తొక్కిసలాటలు అంతా కూడా చూస్తుంటే నిజంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మాన ప్రాణాల మీద ఎంత నిర్లక్ష్యంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందో ఈరోజు మనతో అంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు అర్థమవుతుంది. అయితే అదేవిధంగా ఈరోజు ఒక బడికి వెళ్ళినా సరే ప్రాణాలతో తిరిగి వచ్చే పరిస్థితి కూడా ఈరోజు ఎక్కడ కూడా కనిపించడం లేదు. అంటే ఇటీవలే మనం చూసాం, అంటే ఏ ప్రభుత్వ పాఠశాలలో అయినా సరే తిండి విషయంలో కూడా విషాహారం, అంటే కుళ్ళిపోయిన గుడ్లు కానీ లేకపోతే పాడైపోయినటువంటి తిండి పెడుతూ విద్యార్థులకి మరణాలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం కారణమవుతున్నారు. వీటన్నిటిని కూడా డైవర్ట్ చేయడానికి ఈరోజు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేసి డైవర్టింగ్ పాలిటిక్స్ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి మీకు ఒకటే మేము కోరుతున్నాం, మీరు మీకున్నటువంటి మీ యంత్రాంగంతో ఇకనైనా సరే మీరు ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల ప్రాణాలని ఖచ్చితంగా కాపాడాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా సరే పోలీస్ ప్రొటెక్షన్, ఎక్కడ ఒక గుడి దగ్గర అయినా సరే జనాలు వస్తారన్నప్పుడు ఖచ్చితంగా మీరు అక్కడ పోలీస్ ప్రొటెక్షన్ అనేది అవసరం. ఖచ్చితంగా మీరు ఆ దిశగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి అని మీకు సూచిస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలల్లో ఈ తిండి విషయంలో మెను కూడా ఎక్కడ పాటించట్లేదు. వీటన్నిటిని కూడా డైవర్ట్ చేయడానికి మా ట్రైబల్ మినిస్టర్ గారు మాట్లాడతారు. ఇప్పుడేమో ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు జోగి రమేష్ గారు అరెస్ట్. కాబట్టి మీరు ఇటువంటి నిర్లక్ష్యం మాని ఖచ్చితంగా ప్రజల ప్రాణాలకు ఖచ్చితంగా మీరు కాపాడాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాం. అదేవిధంగా మనకు ఇటీవలే మన సింహాచలంలో మీరు ఏ రకంగా డైవర్ట్ చేశారో కూడా ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు కేవలం మీరు ఇక్కడ ఉన్నటువంటి జోగి రమేష్ గారిని అరెస్టు, ఈ 9 మంది ప్రాణాలని మీరు డైవర్ట్ చేయడానికి మాత్రమే మీరు ఈ రకమైనటువంటి చర్యలు చేపట్టారు. కాబట్టి మేమైతే ఖచ్చితంగా ప్రజల ప్రాణాలకి రక్షణ అవసరం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం, అలాగే తెలియజేస్తున్నాం. అదేవిధంగా చనిపోయినటువంటి మృతుల కుటుంబాలకి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని, అదేవిధంగా చనిపోయినటువంటి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ముగిస్తున్నాం. ఈ కూటమి నాయకులు ఏంటంటే తప్పుదోవ పట్టించే ఆలోచనలలో ముందుంటారు. ఇటీవల ఇక్కడ మేము ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు జీసీసీని ఉద్దేశించి మేము అక్కడ ఉన్నటువంటి ఏదైతే తప్పులు జరుగుతుందో ఆ తప్పుల్ని మేము చూపించినప్పుడు దాన్ని కూడా వ్యంగ్యస్త్రాలు సంధించడం జరిగింది. కాబట్టి కూటమి నాయకులకి ఎప్పుడు అలవాటే, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా సృష్టించడంలో కూటమి నాయకులందరూ కూడా ఆరితేరిపోయారని చెప్పేసి అని కూడా మీకు తెలియజేస్తాను.